ప్రతిదీ కూడా ప్రాసెస్ ఇప్పటి వరకు కూడా ఈ ప్రాసెస్ అనేది ఎవరూ కూడా చూపించలేదు. షుగర్ ఇది వచ్చేసి బాటిల్ క్లీనింగ్ ప్రాసెస్ అండి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం అనే గ్రామం అయితే వెళ్తున్నామండి. ఇక్కడ మనకి ఆంధ్ర గోలీ సోడా అనేది తయారు చేస్తూ ఉంటారు. చాలామందికి గోలీ సోడా తయారు చేస్తారని తెలుసు, కానీ ఏ విధంగా తయారు చేస్తారనేది తెలియదు. ప్రజెంట్ మనం ఇక్కడ ఫ్యాక్టరీకి అయితే వెళ్తున్నామండి. అక్కడ మొత్తం క్లియర్గా ప్రాసెస్ మొత్తం అయితే చూద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది చాలామందికి రీచ్ అవుతుంది.
బాటిల్ క్లీనింగ్ ప్రాసెస్ అండి. ఇప్పుడు కూడా మీరు చూసుంటారు ఇలాంటి ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అనేది. ప్రతి దానికి కూడా ఇలా ఇక్కడికైతే నెక్స్ట్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయింది కదా, దీని మీద అయితే ఒక ప్యాడ్ అయితే పెట్టేసి ఇప్పుడు నెక్స్ట్ వేరే ప్రాసెస్కి అయితే తీసుకెళ్తారనమాట. ప్యాడ్ వచ్చేసి ఇదే ఇదే అలా ట్రేతో తీసుకొచ్చిన తర్వాత ఈ బాటిల్స్లో అయితే గోళీలు అయితే ఇలా ఫిల్ చేస్తున్నారన్నమాట. మనకి గాజు బాటిల్లో కూడా సేమ్ ప్రాసెస్ ఇదే. వీటి పైన అయితే ఇలా వాచర్స్ అయితే పెడతారండి. ఇది గోళీలు ఫిల్ చేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ మాట. కేసుకు వచ్చి ఇరవై నాలుగు అయితే ఉంటాయంట బాటిల్స్. ప్రజెంట్ వచ్చేసి మనం అయితే ప్లాస్టిక్ అయితే చూస్తున్నాము. మనకి గాజు సీసాలకు కూడా సేమ్ ఇదే ప్రాసెస్ అయితే ఉంటుంది. తర్వాత క్యాప్ క్యాప్స్ అయితే పెడతారండి ఇలా. అదేంటి నెక్స్ట్ వాచెస్ బిగించిన తర్వాత ఈ క్యాప్స్ అయితే బిగిస్తారండి. ఈ క్యాప్స్ బిగించిన తర్వాత నెక్స్ట్ ఇంకో ప్రాసెస్ అయితే ఉంటుంది. ఇది దాదాపు అమ్మ తయారవడానికి ఎంత టైం పడుతుంది ఈ జస్ట్ ఈ క్యాప్ల ప్రాసెస్?
ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది.
ఫిఫ్టీన్ మినిట్స్ ఒక కేసుకి వచ్చి.
పడుతుంది ఒక కేసుకు వచ్చి.
ఓకే, మనకి ఏంటంటే ఒక కేసుకి వచ్చి ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పడుతుంది అన్నమాట. ప్రజెంట్ అయితే క్యాప్లు అయితే బిగిస్తున్నారు. ఆల్రెడీ తీసారు. ఓకే, ఇక్కడ ఈ మిషన్ ఉంది కదండి, క్యాప్ని అయితే టైట్ చేస్తుంది అన్నమాట.
టైట్ చేస్తాం.
ఇప్పటి వరకు కూడా ఈ ప్రాసెస్ అనేది ఎవరూ కూడా చూపించలేదు. షుగర్ అయితే యాడ్ చేస్తున్నారండి. ఇక్కడ బాయిలర్ ఉంది కదా, దీంట్లోకి అయితే షుగర్ అయితే యాడ్ చేస్తారన్నమాట. సో యాడ్ చేసిన తర్వాత కొన్ని అంటే ఇంగ్రీడియంట్స్ ఉంటాయి, అవి అయితే ఎక్స్ప్లెయిన్ చేయరు, ఎందుకంటే వాళ్ళ కొన్ని సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కాబట్టి. చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి షుగర్ మాట. ఇది క్రిస్టల్ టైప్లో ఉంది ఏంటండి? Only sugar. Okay, ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి షుగర్ మాట. ఇదేంటండి బాయిలరా?
బాయ్.
సో ఇప్పుడైతే మనం బాయిలర్లో అయితే వేస్తున్నాము.
ఇక్కడ ఫిల్లింగ్ సెక్షన్ అయితే జరుగుతుంది. అసలు ఏ విధంగా జరుగుతుందో
ఒక ఐదు వేల దాకా ఉంటాయి.
ఐదు వేలు వరకు. అంటే ఎక్కువ ఫ్లేవర్స్ ఏముంటాయండి?
ఆరెంజ్, గ్రేపు, లెమను, మ్యాంగో ఇవన్నీ ఉంటాయి మేడం.
వచ్చి లిక్విడ్ అయితే ఫిల్ చేస్తున్నారండి. ఆ లిక్విడ్ తర్వాత ఇక్కడ అయితే shoda అయితే ఫిల్ చేస్తారన్నమాట. ఫస్ట్ అయితే లిక్విడ్, ఇది వచ్చేసి shoda. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు రెండో ఒకటేమో అనేసి. సో ఈ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో చూద్దాము. shoda ఫిల్లింగ్ జరుగుతుందని చెప్పాను కదండి. రోజుకొచ్చి ఎన్ని ఎన్ని ఫిల్ చేస్తారు?
రోజుకి వచ్చి ఒక రెండు వందల ట్రై.
రెండు వందలు. ఓకే, అంటే ఎక్కువ మనకి ఏంటంటే ఆరెంజే కనిపిస్తుంది, నెక్స్ట్ ఫ్లేవర్ ఏమి ఉండదా?
నెక్స్ట్ అన్ని ఫ్లేవర్లు ఉంటాయి, ఆరు ఫ్లేవర్లు ఉంటాయి.
అన్ని ఫ్లేవర్ ఆరు ఆరు అంటే ఏమేమి ఉంటాయండి?
ఆరు ఫ్లేవర్లు స్టా strawberry, blueberry, orange, pineapple, lemon.
Strawberry, okay. ఎక్కువ ఏ మీరు ఎక్కువ వర్క్ చేసే దాంట్లో ఎక్కువ ఏ ఫ్లేవర్ చేస్తారు?
Present అయితే బ్లూబెర్రీ ఉంది.
బ్లూబెర్రీ.
బ్లూబెర్రీ.
ప్రజెంట్ ఏంటంటే మనం వచ్చేసరికి అయితే ఆరెంజ్ అయితే ఫిల్ చేస్తున్నారండి. కానీ మ్యాక్సిమం ఎక్కువగా బ్లూబెర్రీ అయితే ఎక్కువ సేల్ అవుతాయి అంటున్నారు అనమాట. ఈ ప్రాసెస్ కూడా చాలా అంటే నీట్గా అయితే ఉందన్నమాట. హైజీన్ అయిన తర్వాత మళ్ళీ వేరే సెక్షన్కి అయితే తీసుకెళ్తారు. ఇలా డైలీ కంటిన్యూగా వర్క్ జరుగుతూనే ఉంటుందండి. ఇంత ఇంత ప్రాసెస్ ఉంటుందన్నమాట. మనం జస్ట్ గోలీ సోడా అనుకుంటాము, దీని వెనకాల ఇంత కష్టం అయితే ఉంటుంది, ఇంతమంది వర్క్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఫ్లేవర్ ఏంటండి?
ఇది వచ్చి ఆరెంజ్ అండి.
ఆరెంజ్. డైలీ ఎన్ని చేస్తున్నారు
డైలీ వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ దాకా చేస్తాం.
తెలుసుకుందాం. ఇక్కడ ఏంటండి ఫ్లేవర్స్ ఏమున్నాయి?
ఇది strawberry madam, blueberry madam,
Strawberry, okay, blueberry, orange, okay
orange, lemon,
okay,
ఇది వచ్చేసి pineapple madam.
pineapple, okay. మనకేంటంటే ఇక్కడ ఆల్రెడీ డేట్ అయితే ప్రింట్ అవుతుందన్నమాట. ప్రింట్ అయిన తర్వాత ఏ విధంగా చూద్దాం. ఇప్పుడు ఆల్రెడీ ప్రింట్ చేసి ఇలా కేసులు అయితే ఇలా పేరుస్తున్నారన్నమాట. ఇవి తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ వేరే విధంగా ఉంటుంది, అవి కూడా అయితే చూద్దాం. సో డేట్ అయితే ఇక్కడ ఉంటుంది. మీరు డ్రింక్ తాగేటప్పుడు కూడా ఒకసారి డేట్ అయితే చూడండి.
కస్టమర్కి ఏ ఫ్లేవర్ నచ్చితే అలాగా ఎలా కావాలంటే అలా ఇస్తాం.
అంటే మనకు ఇప్పుడు పార్టీస్ అటువంటివి ఉన్నాయనుకోండి సార్, అంటే ముందుగానే మీకు ఎన్ని రోజుల ముందు చెప్పాలంటారు? అలా ఏముండదా?
ఒక టెన్ డేస్ బిఫోర్.
టెన్ డేస్ ముందు చెప్పాలి. ఓకే. మనకేమన్నా పార్టీస్ అటువంటి ఏమన్నా ఉంటే ఒక టెన్ డేస్ ముందు అయితే మనం ఆర్డర్ అయితే చెప్పాలండి. ఎందుకంటే కంటిన్యూగా ఎవరికో తీసుకెళ్ళిపోతూ ఉంటారు, చాలా బిజీగా ఉంటాయి కాబట్టి. సో ఫ్లేవర్స్ అయితే మనకి సిక్స్ అయితే వస్తాయి. ఇప్పుడైతే ప్యాకింగ్ ప్రాసెస్ అయితే జరుగుతుంది. సో ఏ విధంగా ఉంటుందో చూద్దాం.